Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం శ్రీధర్ గారి స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీని అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట ఎనిమిదవ భాగం. Hello baby. Yes dad. Baby, నేను సంజుతో మాట్లాడాను అన్నాడు జగన్నాథ్. ఏమన్నాడు డాడ్? వాడు అప్పుడేం చెప్పాడో ఇప్పుడు అదే చెప్తున్నాడు బేబీ. నువ్వే అనవసరంగా ఎక్కువ ఆలోచించి మనసు శరీరం రెండు పాడు చేసుకుంటున్నావు. లేదు డాడీ, నేను సున్నితంగానే షట్ అప్ బేబీ. వాడి విషయంలో నువ్వు మరీ ఇంత వీక్ కావడం నాకేమాత్రం నచ్చట్లేదు. అనవసరంగా వాడి మనసులో లేనిపోని ఆలోచనలు నువ్వే కలిగిస్తున్నావు. నువ్వు కూడా అదే అంటున్నావా డాడీ? ఎవరైనా అలానే అంటారు బేబీ. సంజయ్ వాడి మాట మీద ఉన్నాడు. కానీ నువ్వు మాత్రం కోర్టు రూల్స్ని బ్రేక్ చేస్తున్నావు. ఎంతలా అంటే వాడికే విసుగు పుట్టేలా. నువ్వు ఇలానే ఉంటే మాత్రం నీ భయమే నిజమయ్యే అవకాశం కాక ఆ రాధిక మళ్ళీ నీ కేసుని మొదటికి తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. నా మాట విను బేబీ. నీ మైండ్ని ఇంకెందులోకనైనా ఎంగేజ్ చేయడానికి ట్రై చేయి. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. ఈ ఆరు నెలలు నువ్వేం ప్లాన్ చేసుకున్నా నేను నీకు ఫుల్గా సపోర్ట్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తే ఆలోచనలో పడింది సరయు. జ్యువెలరీ షాప్లో ఫోర్స్గా కొట్టిన సంజయ్ చేతి దెబ్బకి చెంప మీద చేయి పెట్టుకుని కళ్ళల్లో నీళ్లు చిమ్మగా సంజయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది రాధిక. ఊరుకుంటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటూనే తన బుగ్గల్ని నొక్కి పట్టి దగ్గరికి లాక్కొని, ఏంటి నువ్వు పోయే ఆఖరి క్షణంలోనైనా ఇవి నా చేత్తో నీకు తొడగాలా? నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్దామని? నా నుండి దూరంగా తప్పించుకోవడం అంత తేలికనుకున్నావా? సప్త సముద్రాల వెనకాల ఉన్న లాక్కురాగలను. మన పెళ్లి చెల్లదన్నానే కానీ నీతో నాకే సంబంధం లేదని శాశ్వతంగా నీ నుండి తెగతెంపులు చేసుకోవడానికి నేను రెడీగా లేను. ఏది ఎప్పుడు చెయ్యాలో నాకు బాగా తెలుసు. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే నిజంగానే నా చేతిలో చస్తావు, జాగ్రత్త అని కోపంగా అంటుంటే ఎప్పుడు చూడని అతని కోపానికి ఒక్క క్షణం భయంగా అనిపించి కంగారుగా కళ్ళు తిప్పి చుట్టూ చూడగానే షాప్లో ఉన్న వాళ్లే కాకుండా కస్టమర్స్ కూడా వాళ్ళనే చూస్తుండడంతో బావా అని కష్టంగా పిలుస్తుంటే అప్పుడు స్పృహలోకొచ్చి చుట్టూ చూసి షట్ అనుకుంటూ రాధికకి దూరం జరిగి అందరి వైపు ఒకసారి చూసి సారీ అని చెప్పి రాధిక చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లిపోయాడు సంజయ్.
కాసేపటి క్రితం వరకు ఉన్న మూడ్ మొత్తం ఇప్పుడు పూర్తిగా చేంజ్ అవ్వడంతో కార్ పార్క్ చేసి రాధిక కోసం వెయిట్ చేయకుండా ఫాస్ట్గా ఫ్లాట్కి వెళ్ళిపోయాడు. సంతోషపడాలో బాధపడాలో అర్థం కాక అతనికి నచ్చి తీసుకున్న జ్యువెలరీ బాక్సులన్నీ తీసుకుని అతని వెనకే నడిచింది రాధిక. తను ఇంటికి వచ్చేసరికి సంజయ్ బెడ్ మీద అసహనంగా ఇంకా కూర్చొనుండడం చూసి ఇంకా కోపంగానే ఉన్నాడని అర్థమై వేడివేడిగా కాఫీ కలుపుకుని అతని ముందు నిలబడింది. సారీ బావా, నేనేదో క్యాజువల్గానే అన్నాను, వాంటెడ్గా కాదు. ఇంకెప్పుడూ అలా అనను, ప్లీజ్ నువ్వలా ఉండకు. ఫస్ట్ టైం నిన్ను ఇంత కోపంగా చూడడం. కాఫీ తీసుకో అంటూ కప్పు ముందుకు పెట్టింది. నీ కాఫీ నాకు అక్కర్లేదు, నోటికెంతొస్తే అంతంటావా? నేను కూల్గా ఉన్నాను అంటే మరొకరిని హర్ట్ చేయడం ఇష్టం లేక, అంతే తప్ప దాన్ని నా చేతకానితనంగా తీసుకుని నీ ఇష్టానికి మాట్లాడితే ఊరుకుంటాననుకోకు. కప్పు పక్కన పెట్టి నీస్ మీద కూర్చుని సారీ చెప్తున్నాను కదా బావా, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చెయ్యి, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అంటుంటే ఇంకా తగ్గని అతని కోపానికి ప్లీజ్ బావా నువ్వలా ఉండకు, నీకు కోపం అస్సలు సెట్ అవ్వదు తెలుసా, నవ్వుతూ ఉంటే ఎంత బాగుంటావో, సారీ చెప్తున్నాను కదా అంటూ చెవులు పట్టుకుని చెప్తున్నా అసహనంగా అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు సంజయ్. బావకి కోపం బాగా వచ్చినట్టుంది, ఎలాగైనా తగ్గించాలి అనుకుంటూ కప్ తీసుకుని అతని వెనకే వెళ్ళి, ఇంతలా సారీ చెప్తున్నాను కదా బావా, ఎందుకంత కోపంగా ఉంటావు అంటూ చిరు కోపంగా అతని ముందు నిలబడి అడుగుతుంటే, ఎందుకంటే ఒక్కోసారి నీ మాటలు చాలా చిరాగ్గా ఉంటున్నాయి రాధి. ఓకే బాబా, తప్పైపోయింది, సారీ చెప్తున్నానుగా అంటూ అతని చేతులు పట్టుకొని తన చెంపలకు ఆనించుకొని, చూడు ఎప్పుడూ చెప్తుంటావు కదా చిన్నపిల్లనని, ఇంత చిన్న పిల్లని ఏదో పొరపాటున అలా అన్నాను, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయొచ్చుగా ప్లీజ్ అంటూ ఫేస్ని ఇన్నోసెంట్గా పెట్టి అడుగుతుంటే తన ఫేస్లో కనిపిస్తున్న అమాయకత్వానికి నవ్వొస్తున్నా ఆ నవ్వుని పైకి కనబడనివ్వకుండా తల పక్కకి తిప్పేశాడు సంజయ్. నవ్వునిలా లోపల దాచుకోకూడదు బావా అని అతని పెదవులు సాగదీస్తూ ఇలా నవ్వాలి అంటుంటే, నాకేం కోపం తగ్గలేదు అన్నాడు కోపంగా. నీ కోపం ఎప్పుడో తగ్గిపోయింది బావా, కాకపోతే బెట్టు చేస్తున్నావు, నవ్వుని పెదాల వెనక దాస్తున్నావు. నీ కోపం ఎలా పోగొట్టాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడే వస్తా ఉండు, ఈలోపు కాఫీ చల్లారిపోతుంది, తాగుతూ ఉండు అని అతని చేతిలో కప్ పెట్టేసి లోపలికెళ్ళిపోయింది. ఏం చేస్తుంది తింగరి మేడం అనుకుంటూ కాఫీని సిప్ చేసి కమ్మగా తగిలిన టేస్ట్కి ఈ కాఫీ తాగి బతికేయచ్చు అనుకుంటూ బాల్కనీలో కనిపిస్తున్న నేచర్ని ఎంజాయ్ చేస్తున్నవాడు కాస్త బావా అని గలగలమంటూ వినిపిస్తున్న గాజుల చప్పుడికి తల వెనక్కి తిప్పాడు. చెవులకి పెద్దగా ఉన్న బుట్టకమ్మలు, ముక్కుకి అందంగా మెరుస్తున్న ముక్కుపడక, మెల్లో మెరుస్తున్న రవ్వల హారం, దాని కింద నిసన్నగా పొడవుగా ఉన్న లాంగ్ చైన్, చేతి నిండా గలగలమంటున్న బంగారు గాజులతో నవ్వుతూ తన ముందు నిలబడిన రాధికని చూడగానే తనని పైనుండి కింద వరకు చూస్తుండిపోయాడు సంజయ్. ఎలా ఉన్నాను బావా, నాకివన్నీ బాగున్నాయా?
కళ్ళు చెవులు కూడా పనిచేయడం మానేశాయి సంజయ్కి. హడావిడిగా తను ఇందాక సెలెక్ట్ చేసిన నగలన్నీ తన ఒంటి మీద కనిపిస్తుంటే ఇవన్నీ తను సెలెక్ట్ చే కోసమే చేసినట్టుగా అనిపిస్తుంది సంజయ్కి. ఏంటిది, నేనేదో టూకీగా సెలెక్ట్ చేసి ఇవన్నీ తనకి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అనుకుంటూ చూస్తుంటే, ఏమైంది బావా, బాగలేవా, తీసేయమంటావా అని అడిగింది. మౌనంగా ఉండడంతో దగ్గరికొచ్చి, నిన్నే బావా, బాలేవా, తీసేనా అని గట్టిగా కదపగానే అప్పుడు స్పృహలోకొచ్చి, ఆ ఏంటి ఏంటి బావా, ఏం ఆలోచిస్తున్నావు, బాగలేవా నాకు, తీసేయమంటావా అన్నాను. చాలా బాగున్నాయి, your looking so beautiful అంటూ చంప నిమురుతూ ఆప్యాయంగా చెప్తుంటే మెరిసే కళ్ళతో, నిజంగానా బావా? నిజంగా. కానీ బావా, ఇవన్నీ ఫంక్షన్ వేర్ కదా, రెగ్యులర్గా వాడుకోవడానికి ఎవరైనా ఇలాంటివి కొంటారా? నవ్వి కవర్స్ అన్నీ ఓపెన్ చేయలేదా అని అడిగాడు. లేదన్నట్టు తలూపితే, వెళ్ళి ఒకసారి చూడు. ఎందుకు? వెళ్ళి చూడు అనడంతో పరుగున లోపలికెళ్ళి మిగిలిన కవర్లన్నీ ఓపెన్ చేసింది. అందులో రెగ్యులర్కి యూజ్ అయ్యే అన్ని ఆర్నమెంట్స్ ఉండడంతో వాటిని తడుముతూ, నిజంగానే మా బావ సెలెక్షన్ చాలా బాగుంది అనుకుంటుంటే, నచ్చాయా అని అడిగాడు సంజయ్. చాలా బాగున్నాయి బావా, కానీ నేను నీతో ఉండేది ఈ ఆరు నెలలే కదా, నా కోసం ఎందుకింత ఖర్చు పెట్టడం? ఆరు నెలలైనా ఆరు రోజులైనా నువ్వు ఉండేది నా భార్యగా, అలాంటప్పుడు నీ ప్రతి అవసరం చూడాల్సింది నేనే అన్నాడు సంజయ్. నువ్వు తిట్టనంటే ఒక మాట చెప్పనా? ఏంటది? భార్య మనసు సంతోషించేది భర్త కొనిచ్చే ఈ నగలతోనూ చీరలతోనూ కాదు బావా, మనస్ఫూర్తిగా నాతో మాట్లాడే మాటలు, నువ్వు తెచ్చే గుప్పెడు మల్లెపూలు చాలు. వీటి విలువెంత ఖరీదైనా వాటి ముందు దిగదుడిపే. ఓ గాడ్, మళ్ళీ మొదలెట్టావా? నువ్వు చెప్పింది కంప్లీట్గా వైఫ్ అండ్ హస్బెండ్ గురించి, నేను తెచ్చింది నేను ఇష్టపడే ఈ రాధిక కోసం. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు చెప్పిన ఫిలాసఫీ నిజమేనేమో కానీ ఈ రోజుల్లో గుప్పెడు మల్లెలు మాత్రం ఎక్స్పెక్ట్ చేసే ఆడవాళ్ళు ఉంటారని నేను అనుకోను. కాబట్టి అనవసరంగా ఎక్కువ ఆలోచించకు, నాకు హాస్పిటల్ టైం అయింది, భోంచేసి రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా ఈ దేశంలో ఆడవాళ్ళు నువ్వు అనుకునేంత ఫాస్ట్గా మారలేదు బావా అనుకుని అతని వెనకే వెళ్ళేసరికి ప్యాంట్ షర్ట్ వేసుకుని ఇన్షర్ట్ చేసుకుంటుంటే డోర్ పక్కన ఆనుకొని ఓరగా అతన్ని చూస్తూ నిలబడింది. అద్దంలో నుండి తనని చూస్తూ, ఏమైంది, ఏమైనా కావాలా అని అడిగాడు. లేదన్నట్టు తలూపి, ఏమొద్దు కానీ నీకొకటి ఇవ్వాలి. బెల్ట్ పెట్టుకుంటేనే. ఏంటది? నెమ్మదిగా దగ్గరికొచ్చి, ఏంటంటే ఇచ్చాక తిట్టకూడదు.
హ్యాండ్స్ బటన్స్ పెట్టుకుంటూనే ఓకే అని ఏమరపాటుగా అన్నాడు. మెరూన్ కలర్ షర్ట్ ప్యాంట్లో అందంగా కనిపిస్తున్న అతన్ని చూస్తూ, నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు బావా అంటే thank you అన్నాడు. నాకిన్ని నగలు కొనిచ్చావు కదా, నా నుండి నీకొక చిన్న గిఫ్ట్ ఇవ్వనా? గిఫ్టా? ఏంటది? అదేంటంటే అంటూ అతనికి దగ్గరగా జరిగి ఏంటి అంటుండగానే అదేంటంటే అంటూనే టక్కున అతని బుగ్గ మీద ముద్దు పెట్టి thank you బావా అంటూ సంజయ్ తేరుకునే లోపే అక్కడి నుండి పారిపోయింది రాధిక.